మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి పేదలకు పంచుతాము అని ఎన్నికలకు ముందు పదే పదే చెప్పిన ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అధికారం చేపట్టిన తర్వాత సంక్షేమ పథకాలు సార్ అంటే సంపద సృష్టించాలి అంటున్నారు. సంపద ఎప్పుడు సృష్టిస్తారు సార్ అంటే నీ దగ్గర ఏమైనా ఉంటే నా చెవిలో చెప్పు ఎట్లా సృష్టించాలో అని చెప్పి అంటూ ఉన్నారు. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు సంపద సృష్టించే దిశగా ఏమైనా చర్యలు తీసుకున్నారా? సంపద సృష్టి దిశగా రాష్ట్రం ఏమైనా పోతుందా అంటే సంపద సృష్టిగత పక్కన పెట్టండి, ఉన్న సంపదే పోయేటట్లు కనిపిస్తూ ఉంది. తాజాగా వెల్లడైన జిఎస్టీ గణాంకాలు కూడా అదే విషయాన్ని చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు జిఎస్టీ వృద్ధి తీసుకోండి, జనవరిలో, జనవరి అని స్పెసిఫిక్ ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఇప్పుడు మన అయిపోయింది జనవరి, ఆ జనవరి జిఎస్టీ వృద్ధి తీసుకోండి. మనం జనవరి అంటేనే తెలుగు వాళ్ళకు చాలా పెద్ద పండగ, కొత్త వంటలు, కొత్త బట్టలు, పండగ సెలబ్రేషన్స్, అమ్మకాలు, కొనుగోళ్ళు, అప్పులు చేసినా కనుక ఖర్చు పెడతారు. అంటే జిఎస్టీలో వృద్ధి ఎంతో కొంత అయితే ఉండాలి కదా, ఖచ్చితంగా ఉండాలి కదా, జనవరిలో ఖచ్చితంగా ఉంటుంది కదా. కానీ మొత్తం భారతదేశంలో అన్ని పెద్ద రాష్ట్రాలు జిఎస్టీ వృద్ధి సాధించాయి, ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రం సున్నా, ఎక్కడుంటే అక్కడే ఉంది. అఫీషియల్ లెక్కలే, ఎక్కడుంటే అక్కడే ఉంది. ఇప్పుడు చూడండి, జనవరిలో తమిళనాడు జిఎస్టీ వృద్ధి శాతం ఇరవై శాతం ఉంది, ఇరవై పర్సెంట్ వృద్ధి చేసింది మన వృద్ధి మన జనవరిలో. తెలంగాణ పది పర్సెంట్, గుజరాత్ పదకొండు పర్సెంట్, కేరళ ఎనిమిది పర్సెంట్, కర్ణాటక ఎనిమిది, ఆంధ్రప్రదేశ్ సున్నా. చివరికి ఎంతో వెనకబడి ఉండే బీహార్ అంటాం కదా, అది కానీ ఎనిమిది పర్సెంట్ వృద్ధి రేటు ఉంది. మన ఆంధ్రప్రదేశ్ సున్నా. బట్ ఇక్కడ మళ్ళీ పండగలు, సంక్రాంతి నెల ఎంత ఉంటుంది అయినా కూడా కొనుగోలు లేవు, ప్రజల దగ్గర డబ్బు లేదు, ఉద్యోగస్తులుగా ఎప్పుడు ఇస్తున్నారో తెలియట్లేదు. ఆర్బీఐ మంగళవారం వచ్చి అప్పు ఇస్తే ఆ అప్పు పంచుకుంటూ పోవాలి. ఇంకా ఎక్కడ సృష్టి జరుగుతుంది? మరి ఇవన్నీ కనుక అఫీషియల్ వెల్లడైన గణాంకాలే కదా. ఒక ఈ జనవరి అని కాదు, మొన్న ఏప్రిల్ నుంచి జనవరి తీసుకున్నా కూడా ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి, ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏప్రిల్ జనవరి కూడా అదే పరిస్థితి ఉంది. ఏప్రిల్ నుంచి జనవరి వరకు ఆంధ్రప్రదేశ్లో వృద్ధి శాతం కేవలం ఒకటి పాయింట్ రెండే, అంటే ఒక శాతం అనుకోండి, ఒకే ఒక శాతం వృద్ధి చెందింది, ఒకే ఒక శాతం. అదే సమయంలో బీహార్ తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, కర్ణాటక పది పాయింట్ ఐదు ఏప్రిల్ నుంచి జనవరి వరకు, తమిళనాడు ఎనిమిది, తెలంగాణ ఆరు శాతం వృద్ధితో ఓవరాల్గా దేశవ్యాప్తంగా పది పాయింట్ ఒక శాతం వృద్ధి నమోదైతే ఆంధ్రప్రదేశ్లో ఒక శాతమే వృద్ధి నమోదైంది.
లెక్కలేమో ఇలాగుంటే, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏమో ఇలాగుంటే, మనకేమో కక్షలు కావాలి, కార్పణ్యాలు కావాలి, చిల్లర విమర్శలు కావాలి, చిల్లర డిబేట్లు కావాలి, చిల్లర వార్తలు కావాలి, ఒకరి మీద నిందలు కావాలి, రెడ్ బుక్ అనాలి, ఇంకొకటి అనాలి, అన్ని ఇవే పేర్లే వినిపించాలా? ఒక్కసారన్నా ప్లెజెంట్గా రాజకీయ పార్టీలన్నా రాష్ట్ర వృద్ధి గురించి, సంపద సృష్టి గురించి ఎక్కడ మాట్లాడే పరిస్థితే ఉండదు. ఏం చేద్దాం?